బైబిల్ను క్రైస్తవులు తరచూ దేవుని పరిపూర్ణ వాక్యంగా వర్ణిస్తారు. దీనిని కోర్టులలో ఉటంకిస్తారు. ప్రతివారం చర్చిలలో ఈ భావనతోనే పఠిస్తారు. అయితే మీరు నిజంగా దానిని తెరిచి, చదివి, కాస్త పరిశీలించినప్పుడు ఒక విచిత్రమైన విషయం జరుగుతుంది. మీకు అక్కడ ఒక పరిపూర్ణమైన పుస్తకం కనిపించదు. అత్యంత తరచుగా మీకు ఒక కథనానికి విరుద్ధం మరొక కథనంతో అస్తవ్యస్తంగా రాయబడిన పుస్తకంగా స్పష్టమవుతుంది.
ఈ పరస్పర వైరుధ్య కథనాలు బైబిల్ ప్రారంభంలోనే మొదలవుతాయి. ఆదికాండములోని మొదటి రెండు అధ్యాయాలలో మనకు రెండు పూర్తిగా భిన్నమైన సృష్టి కథలు కనిపిస్తాయి. ఆదికాండము 1లో దేవుడు మొక్కలను, తరువాత జంతువులను, చివరకు స్త్రీపురుషులను ఇద్దరినీ కలిపి మానవులను సృష్టిస్తాడు. కాని ఆదికాండము 2 ఆ క్రమాన్ని తారుమారు చేస్తుంది. ముందుగా మానవుడు, తరువాత మొక్కలు, తరువాత జంతువులు, చివరకు స్త్రీని సృష్టిస్తాడు. ఇవి కేవలం కవితాత్మక పునరావృత్తులు కావు. అవి ఒకదానితో ఒకటి నేరుగా విభేదిస్తాయి. అవి పరస్పర విరుద్ధమైన సంఘటనల క్రమాన్ని అందిస్తాయి. బైబిల్ దైవ ప్రేరేపితమైనది అయితే రెండు పేజీల మధ్య కూడా ఎందుకు స్థిరంగా ఉండదు?
తరువాత జలప్రళయం కథ ఉంది. చాలామంది నోవహు ఓడను నిర్మించి, జంతువులను తీసుకుని జలప్రళయం నుండి బయటపడినట్లు తెలుసు. అయితే అతను ఎన్ని జంతువులను తీసుకున్నాడు? ఆదికాండము 6 ప్రతి జాతిలో రెండు అని చెబుతుంది. ఆదికాండము 7 ప్రతి శుద్ధ జంతువులలో ఏడు జతలు మరియు అశుద్ధ జంతువులలో ఒక జత అని చెబుతుంది. ఇది చిన్న విషయం కాదు. అది ఓడ యొక్క మొత్తం పరిమాణాన్ని మార్చేస్తుంది. ప్రతిదానిలో రెండు లేదా కొన్నింటిలో 14 జంతువులు అనేది చాలా పెద్ద తేడా. ఈరోజు ఎవరైనా మీకు ఒక కథ చెప్పి, వారు రెండు జంతువులను తీసుకువచ్చారా లేదా 14 తీసుకువచ్చారా అని నిర్ణయించుకోలేకపోతే, వారు చెప్పిన ప్రతిదాని ఖచ్చితత్వాన్ని మీరు ప్రశ్నిస్తారు. ఈ చిన్న చిన్న తేడాలే పెద్ద అబద్ధాన్ని పట్టిస్తాయి.
దశ ఆజ్ఞల విషయానికి వస్తే విషయాలు మరింత గందరగోళంగా మారుతాయి. చాలామంది ఒక నిర్దిష్ట జాబితా ఉందని నమ్ముతారు, కాని బైబిల్లో బహుళ జాబితాలు ఉన్నాయి. నిర్గమకాండము 20లోని జాబితా ద్వితీయోపదేశకాండము 5లోని జాబితాకు భిన్నంగా ఉంటుంది. మరింత విచిత్రంగా, నిర్గమకాండము 34 పూర్తిగా భిన్నమైన ఆజ్ఞలను కలిగి ఉంది. బైబిల్లో అక్షరాలా 10 ఆజ్ఞలు అని పిలువబడేది ఇదే. చాలామందికి ఆ వైవిధ్యం గురించి విని ఉండరు. ఇందులో తల్లి పాలతో చిన్న మేకపిల్లను ఉడకబెట్టవద్దు వంటి వింత నియమాలు ఉన్నాయి. కాబట్టి ఏ జాబితా నిజమైన దశ ఆజ్ఞల జాబితా?
క్రొత్త నిబంధనకు వస్తే వైరుధ్యాలు ఆగవు. యేసు పునరుత్థానం ప్రతి సువార్తలో భిన్నంగా వివరించబడింది.
మత్తయి సువార్తలో ఒక దేవదూత రాయిని దొర్లించి స్త్రీలతో మాట్లాడుతాడు. మార్కు సువార్తలో వారు రాయి అప్పటికే దొర్లించబడి ఉండటాన్ని చూసి లోపల ఒక యువకుడిని కలుసుకుంటారు. లూకా సువార్తలో ప్రకాశవంతమైన వస్త్రాలు ధరించిన ఇద్దరు పురుషులు ఉంటారు. యోహాను సువార్తలో మరియ మగ్దలేనే రాయి తీసివేయబడి ఉండటాన్ని చూసి శిష్యులకు చెప్పడానికి పరిగెత్తుతుంది. ఆ తరువాత ఇద్దరు దేవదూతలను చూస్తుంది. సందర్శకుల సంఖ్య, వారు ఏమి చూశారు, వారికి ఏమి చెప్పబడింది మరియు వారు యేసును ఎప్పుడు చూశారు, ఇవన్నీ మారుతాయి. ఇవి చిన్న తేడాలు కావు. క్రైస్తవ మతంలో అత్యంత ముఖ్యమైన సంఘటన గురించి ఇవి నాలుగు విరుద్ధమైన కథనాలు.
యేసు వంశావళి మరొక గందరగోళం. మత్తయి మరియు లూకా ఇద్దరూ యేసు వంశాన్ని గుర్తించినప్పటికీ పేర్లు సరిపోలవు. ఒక వంశం సొలొమోను ద్వారా వెళుతుంది, మరొకటి నాతాను ద్వారా. దావీదుకు మరియు యేసుకు మధ్య ఒకదానిలో 28 తరాలు ఉంటే మరొకదానిలో 43 తరాలు ఉన్నాయి. రెండూ సరైనవి కావు. ఒక జాబితా మరియ ద్వారా ఉండవచ్చని సమర్థకులు వాదిస్తారు, కాని ఏ వచనంలోనూ అలా చెప్పబడలేదు. రెండూ స్పష్టంగా యోసేపును సూచిస్తాయి. మరియు అది మరొక సమస్యను తెస్తుంది. యేసు కన్యకు పుట్టి ఉంటే యోసేపు వంశావళికి అస్సలు ప్రాముఖ్యత ఉండకూడదు.
బైబిలు సంఘటనలలోనే కాకుండా భావనలలో కూడా తరచుగా పరస్పర విరుద్ధంగా ఉంటుంది. రక్షణ గురించిన పరస్పర విరుద్ధ బోధనలు. రక్షణ విషయాన్ని తీసుకోండి. రోమీయులకు 3:28లో పౌలు ఇలా వ్రాస్తాడు, మానవుడు ధర్మశాస్త్ర క్రియలు లేకుండా విశ్వాసం వలననే నీతిమంతుడు కాగలడని పేర్కొంటాడు. కాని యాకోబు 2:24 ఇలా చెబుతుంది, కాబట్టి మనుష్యుడు కేవలం విశ్వాసం వలననే కాదు, క్రియల వలననే నీతిమంతుడని మీరు చూచుచున్నారు. ఇవి పూర్తిగా పరస్పర విరుద్ధమైన బోధనలు. ఒకటి కేవలం నమ్మకం సరిపోతుందని చెబుతుంది, మరొకటి నమ్మకం సరిపోదని చెబుతుంది. ఇది దైవికమైన స్థిరమైన సందేశమైతే, రక్షణ ఎలా పొందాలనే ఇంతటి ముఖ్యమైన విషయంలో అది ఎందుకు తనకు తానుగా విభేదిస్తుంది?
దేవుని స్వభావంపై భిన్నమైన చిత్రణలు. దేవుని స్వభావం కూడా ఒక్కో పుస్తకంలో ఒక్కోలా మారుతుంది. నిర్గమకాండంలో దేవుడు అసూయపరుడు, ప్రతీకారం తీర్చుకునేవాడు, తల్లిదండ్రుల పాపాల బట్టి పిల్లలను శిక్షిస్తాడు. అయితే 1 యోహానులో దేవుడు ప్రేమస్వరూపి. ఇవి ఒకే వ్యక్తి యొక్క వేర్వేరు లక్షణాలు కావు.
అవి రెండు పూర్తిగా భిన్నమైన చిత్రణలు. ఒకటి ఒక తెగ యుద్ధవీరుడు అయితే, మరొకటి కరుణకు సార్వత్రిక మూలం. బైబిలు అనేది అభివృద్ధి చెందుతున్న ఆలోచనల సముదాయమని, ఏకీకృత సత్యం కాదని మీరు అంగీకరించకపోతే వీటిని సమన్వయం చేయడం కష్టం.
బైబిల్లోని నియమాలు కూడా పరస్పర విరుద్ధంగా ఉంటాయి. లేవీయకాండము 11 షెల్ ఫిష్ తినడాన్ని నిషేధిస్తుంది. కాని మార్కు 7లో యేసు అన్ని ఆహారాలు శుద్ధమైనవి అని అంటాడు. నిర్గమకాండంలో సబ్బాతు పవిత్రమైనది మరియు దానిని ఉల్లంఘిస్తే మరణశిక్ష విధించబడుతుంది. అయితే క్రొత్త నిబంధనలో సబ్బాతును మీరు ఎలా పాటిస్తారనే దానిపై ఎవరూ మిమ్మల్ని తీర్పు తీర్చనివ్వవద్దని పౌలు అంటాడు. ఇవి వివరణలు కావు, అవి తిరోగమనాలు.
సంఖ్యాపరమైన మరియు కారకత్వ వైరుధ్యాలు. కొన్ని వైరుధ్యాలు సంఖ్యాపరమైనవి. 2 సమూయేలు 24లో దావీదు జనాభా లెక్కలు తీసుకోవాలని దేవుడు చెప్పినట్లు ఉంది. కాని 1 దినవృత్తాంతములు 21లో దావీదు అలా చేయడానికి సాతాను ప్రేరేపించినట్లు ఉంది. ఏది నిజం? దేవుడా లేక సాతానా? లెక్కించబడిన ప్రజల సంఖ్య కూడా మారుతుంది. సమూయేలు 8 లక్షల మంది ఇశ్రాయేలీయులను మరియు 5 లక్షల మంది యూదా పురుషులను చెబుతుంది. దినవృత్తాంతములు 11 లక్షల మంది ఇశ్రాయేలీయులను మరియు 4,70,000 మంది యూదా పురుషులను చెబుతుంది. ఇవి తప్పులు కావు. అవి వేర్వేరు సమయాల్లో వేర్వేరు వ్యక్తులు వ్రాసిన వేర్వేరు పుస్తకాలలో ఉన్నాయి.
సర్వశక్తిమంతుడైన సర్వప్రేమగల దేవుడు మరియు బాధల ఉనికి కారణం. అప్పుడు సర్వశక్తిమంతుడైన సర్వప్రేమగల దేవుడు అనే భావన మరియు బాధల ఉనికి మధ్య ఉన్న పాత వైరుధ్యం ఉంది. బైబిలు దీనిని వివరించడానికి ప్రయత్నిస్తుంది, కాని ఎప్పుడూ స్థిరంగా వివరించదు. యోబు గ్రంథంలో దేవుడు ఒక విషయాన్ని నిరూపించడానికి సాతానును ఒక మనిషి జీవితాన్ని నాశనం చేయడానికి అంగీకరిస్తాడు. రోమీయులకు 9వ అధ్యాయంలో పౌలు ఇలా అంటాడు, దేవుడు తన శక్తిని చూపించడానికి కొంతమందిని నాశనం చేయడానికే సృష్టిస్తాడు. అది ప్రేమ కాదు, గొప్ప క్రూరత్వం. మరియు బైబిలు దేవుడు న్యాయవంతుడు అని చెప్పినప్పుడు బైబిల్ దేవుడు హతమార్చిన లెక్కలేనన్ని సందర్భాలను పూర్తిగా విస్మరిస్తుంది. యాదృచ్ఛికంగా మొత్తం నగరాలను, శిశువులను, గర్భిణులను, జంతువులను చంపడం ఇది చివరి ప్రయత్నంలో భాగంగా కాకుండా శిక్ష యొక్క మొదటి చర్యగా చూపబడుతుంది.
బైబిలు నైతికత గురించి మాట్లాడినప్పుడు అది మానవ జాతిగా మనం సాధించిన నైతిక పురోగతికి విరుద్ధంగా ఉంటుంది. గ్రంథం బానిసత్వాన్ని పదే పదే ఆమోదిస్తుంది.
బానిసలను ఎలా కొనుగోలు చేయాలి, వారిని ఎలా కొట్టాలి మరియు వారిని తమ సంతానానికి ఎలా వారసత్వంగా అప్పగించాలి అనే దానిపై నియమాలను నిర్దేశిస్తుంది. మనుషులను బానిసలను చేసుకోకండి అని చెప్పే ఆజ్ఞ ఏదీ లేదు. వాస్తవానికి బైబిలు స్పష్టంగా బానిసత్వానికి అనుమతిస్తుంది. కాని గలతీయులకు పౌలు, క్రీస్తులో దాసుడు లేడు, స్వతంత్రుడు లేడు అని అంటాడు. కాబట్టి ఏది నిజం? బానిసత్వం ఆమోదయోగ్యమా కాదా?
సమస్య కేవలం బైబిలు తనకు తానుగా విరుద్ధంగా ఉండటమే కాదు. అది వాస్తవానికి విరుద్ధంగా ఉండటం. భూమి 6000 సంవత్సరాల పాతది కాదు. పాములు మాట్లాడవు. ప్రజలు చేప కడుపులో 3 రోజులు నివసించరు. సూర్యుడు ఆకాశంలో ఆగిపోడు. ఇవి సందర్భానుసారంగా కవితాత్మక రూపకాలు కావు. అవి అక్షరాలా జరిగిన సంఘటనలుగా ప్రదర్శించబడ్డాయి. అంతేకాదు, శతాబ్దాల తరబడి ప్రజలు వాటిని అక్షరార్థంగానే నమ్మారు. బైబిలుకు మరియు పరిశీలించదగిన వాస్తవాలకు మధ్య ఉన్న విరోధాభాసాలు ఎంత అధికంగా ఉన్నాయంటే, చాలామంది మత పండితులు కూడా ఇప్పుడు అనేక భాగాలు అక్షరాలా తీసుకోవలసినవి కావని అంగీకరిస్తున్నారు. అయినప్పటికీ ఈ విరోధాభాసాలు చర్చిలలో అరుదుగా చర్చించబడతాయి.